వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది గురుగారు?
వృశ్చిక రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. సప్తమంలో గురువు, పంచమంలో శుక్రుడు, లాభంలో కేతువు. బ్రహ్మాండమైన ఆర్థిక లాభాలుంటాయి. చురుకైన బుద్ధిబలంతో నిర్ణయాలు తీసుకొని పనిచేయండి. పలు మార్గాల్లో ధనం వృద్ధి చెందుతుంది. నలుగురికి ఉపయోగపడే విధంగా మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. మీ వల్ల సమాజ శ్రేయస్సు పెరుగుతుంది. కొందరికి ఉపకారం జరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. నలుగురికి ఆదర్శవంతంగా మారుతారు. చురుకైన బుద్ధి బలంతో సమయస్ఫూర్తితో పనిచేసి ఉద్యోగంలో కూడా మేలుని పొందండి. సకాలంలో పనిచేయడం ద్వారా అధికారుల నుండి ఎదురయ్యే ఒత్తిడి నుండి బయటపడవచ్చు. సునాయాసంగా ఆటంకాల నుండి బయటపడతారు. మీ మనోధర్మం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. లక్ష్యాలు త్వరగా పూర్తవుతాయి. కృషికి తగిన ధనలాభం ఉంటుంది. వచ్చిన ధనాన్ని వృధాగా ఖర్చు చేసుకోకుండా జాగ్రత్తగా పొదుపుగా వినియోగం చేయండి. వీలైతే దాచుకోండి. ధనాన్ని దాచుకోవడం ద్వారా సంతృప్తి లభిస్తుంది. వ్యాపారంలో తోటివారి నుండి ప్రోత్సాహం పెరుగుతుంది. వారం చివరి భాగంలో ఆశించిన లాభాలుంటాయి. ఆనందప్రదంగా కాలం ముందుకు సాగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
వృశ్చిక రాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మంచిది.
వృశ్చిక రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
మహాలక్ష్మి దర్శనం శుభప్రదం.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిది?
దానాలు అవసరం లేదు.